హలో అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి విగ్రహ ప్రతిష్ఠ మూడవ రోజు అనమాట. ఇంకా నేను కొంచెం ఆలస్యమైంది ఆ రోజు వచ్చేసరికి. వచ్చేసరికి చూస్తున్నారు కదా, మొత్తము చుట్టూ గుమిగూడారు. పూజారి తల మీద ఒక ప్లేట్లో యంత్రాలు ఉన్నాయండి. ఈ యంత్రం వచ్చేసి గుళ్ళో ప్రతిష్ఠించే ముందు, దేవుణ్ణి ప్రతిష్ఠించే ముందు ఈ యంత్రం పెట్టి దాని మీద దేవుణ్ణి ప్రతిష్ఠిస్తారంట. ఇంకా అందుకోసము ఆ యంత్రాన్ని తీసుకొని వస్తుంటే అసలు రాలే రాలేదండి ముందుకు, అస్సలు కదలలేదు. ఎంతమంది పట్టుకున్నా కానీ ముందుకు రాలేదన్నమాట. అంత మహిమ ఉంటుందంట ఆ యంత్రంకి. ఇంకా ఇక్కడికి వచ్చి నేను చూస్తూ ఉన్నాను. నేను చూస్తూ ఉంటే ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తా అనమాట. ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ ధ్వజస్తంభాలకు తీసిన గుంతలలో పడ్డానని చెప్పా కదా, ఆ గుంత అనేది నేను చూసుకోలేకపోయాను అనమాట. ఇంతమంది ఉన్నారు కదా జనాలు, ఇంకా చూసుకోలేక ఇంకా దాంట్లో పడిపోయానండి. ఎలానో నేను అదృష్టవశాత్తు బతికి బయటపడ్డాను. అంటే అందులో గుంత తీసినప్పుడు మొత్తం అవి ఉంటాయంటండి, బూడ్చడానికి మళ్ళీ గడ్డపారలు అవన్నీ పెడతారంట. చూస్తున్నారు కదా, ఇప్పుడే నేను పడిపోయింది. ఇంకా ఒక కడ్డీలాగా ఉండింది. ఆ కడ్డీకి అయితే నా కాలు గుచ్చుకున్నదనమాట. బ్లడ్ బాగా వచ్చింది. ఇంకా అంతే, ఇంకా ఎక్కడ ఏమీ అవ్వలేదు. చుట్టుపక్కల వాళ్ళందరూ తొందర తొందరగా నన్ను లాగేశారనమాట బయటికి. అందరూ ఆ స్వామిని తీసుకొని వెళ్ళే హడావిడిలో ఉన్నారు. నన్ను ఎవరు చూడలేదనమాట. అక్కడ గుంత దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం నన్ను పైకి లాగేశారు. ఇంకా అయితే నాకైతే ఏం అవ్వలేదండి. కాలికి మాత్రమే అది చువ్వ లాంటిది కొంచెం గుచ్చుకుంది అంతే. ఇంకా వీడియో ఆన్లోనే ఉంది కదా, నేను చూసుకోలేదు. దాన్ని చూ ఆ దెబ్బ తగిలింది మాత్రమే చూస్తున్నాను కానీ వీడియో నేను ఆన్లో ఉంది లేదా అని చెప్పి చూడలేదన్నమాట. ఇంకా పక్కకు వచ్చేసి మళ్ళీ వీడియో తీసాను అనమాట.
చూశారు కదా, అసలు ఎంతమంది పట్టుకున్న లోపలికి వెళ్ళలేదు ఆ పూజారి. ఇంకా కరెక్ట్ టయానికైతే తీసుకెళ్ళి అక్కడ ఆ యంత్రాన్ని ప్రతిష్ఠించారు. ఆ యంత్రం పెట్టి ప్రతిష్ఠించిన తర్వాత ఇంకా స్వామిని ప్రతిష్ఠించవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు ఆ పూజారి తీసుకెళ్ళాడు కదా ఆ యంత్రాన్ని, ఆ పూజారి బయటకు వస్తాడు చూడండి ఎలా ఉన్నాడు అసలు. ఇప్పుడు నాన్న అమ్మ వీళ్ళు కూర్చున్నారు కదా, ఇంకా యంత్రం లోపల పెట్టేస్తారు.
ఎవరన్నా బంగారు వేసే వాళ్ళు ఉంటే స్వామి దగ్గర వేయండి. అవా బంగారం వేయవా, బంగారం వేయి నాకెందుకు? జై శ్రీరామ్. మళ్ళీ రాదు ఈ అవకాశం. స్వామి కింద ఉండేటువంటిది. ఎవరైనా బంగారం అది ఇచ్చేవాళ్ళు ఉంటే ఇవ్వండి.
ముక్కు పుడక ఏదైనా వేయచ్చమ్మా, మీ ఇష్టం. ముక్కు పుడక కానీ ఏదైనా వేయచ్చు. ఒంటి మీద తీసేస్తే మీకు అంతకు అంత రెట్టింపు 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 వస్తుంది.
చూసారు కదా ఆ యంత్రం ఎలా కరెక్ట్ టైంకి పెట్టారనమాట. ఇంకా అమ్మ నాన్న వీళ్ళందరితో, అమ్మ మెయిన్గా అమ్మ నాన్న మా నాయనమ్మ అనమాట. ఇంకా వాళ్ళతో పెట్టించేశారు. పెట్టేసిన తర్వాత ఇంకా అందరు వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు. పెట్టుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ముందు లోపల అందరూ బంగారు అక్కడ ఉన్న వాళ్ళు వేశారు కదా, ఇంకా బయట ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ అందులో బంగారం వెండి ఏదైనా వేయచ్చు అనమాట. ఇంకా నేనేంటంటే లాస్ట్ సారి ఒకసారి దేవుణ్ణి ప్రతిష్ఠించేటప్పుడు నేను వెళ్ళలేదండి. మా చెల్లి, మా చిన్న చెల్లి జ్యోతి వెళ్ళిందనమాట. అంటే వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా మా చిన్న చెల్లి దగ్గర నాది ఉంగరం ఉండిందనమాట. ఆ ఉంగరం వేసేసింది. తర్వాత నేను ఇప్పుడు మాత్రము వెనక బిరడ ఉంటుంది కదా, అది వేశాను. కమ్మల బిరడ తీసేసి వేశాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్వామిని లోపలికి తీసుకొస్తున్నారండి. చూస్తున్నారుగా ఎలా తీసుకొస్తున్నారో, ఎంతమంది తీసుకొస్తున్నారో. ఇంకా వీళ్ళందరూ కలిసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఆ విగ్రహాన్ని లోపలికి తీసుకొస్తున్నారండి. అసలు అలా పలుకుతూ ఉంటే మనకు గూస్ బంప్స్ వస్తున్నాయన్నమాట. అంత బాగుండింది పూజ అయితే, చాలా చాలా బాగా జరిగిందండి. అన్నీ నీట్గా జరిగాయన్నమాట లాస్ట్ వరకు కూడా. ఇంకా ఇక్కడ పిల్లలు పెద్దోళ్ళు ఎంత పట్టుకున్నా కానీ చాలా బరువు ఉంటుందంటండి ఆ విగ్రహము. ఇంకా ఆ విగ్రహాన్ని తీసుకుని లోపలికి గర్భగుడిలోకి తీసుకెళ్ళి ప్రతిష్ఠించాలన్నమాట. అంతటితోటి అయిపోతుంది. ఇది ఇక్కడ జరుగుతుంటే పక్కన కృష్ణుడిది కూడా విగ్రహం ప్రతిష్ట ఉంది కదా, అది కూడా అక్కడ జరుగుతూ ఉందన్నమాట.
అందరు మీద పడితే ఎంత సేపు పెట్టాము, వెనక మీద పడుతున్నారు మీరే.
అటుపోనీ అమ్మా అక్కడికి.
ఇంకా ఇక్కడ ఏ ఆటంకం జరగకుండా బాగా జరిగినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరు చాలా ఎమోషనల్ అయ్యారండి. మా నాన్నని చూసి. కట్టించారు కదా, కట్టించి విగ్రహ ప్రతిష్ఠ చేసే వరకు అలానే ఉన్నారండి. మా నాన్న చాలా కష్టపడ్డాడు అయితే విగ్రహాన్ని ప్రతిష్ఠించేంత వరకు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ ఏడ్చేశారు.
అయ్యా, అందరూ కూడా కుంభ దర్శనం, గోదర్శనం, స్పర్శ దర్శనం, బ్రాహ్మణ దర్శనం, కన్యా దర్శనం. అమ్మవారు కన్య అంటే బాల పిచ్చినాడు తెలియక ఏ పాపాలంటే ఆ పాపాలు చేసి జైలు పాలవుతున్నారు. చిన్న పాప బాలా స్వరూపిణి వస్తున్నాం కాబట్టి చిన్న పాపను చూస్తే అమ్మవారికి దండం పెట్టాలి. పన్నెండేళ్ల వరకు చిన్న పాపను చూస్తే తాగొచ్చు, దండం పెట్టచ్చు, పాదాలకు నమస్కారం చేయొచ్చు. వాళ్ళకి ఏ విధమైన కామక్రోధ లోభ మదమాత్సర్యాలు ఉండవు. మొన్న ఒక చోట నేను కార్యక్రమం చేస్తుంటే మర్రి వేమల సిఎస్పురం మన ఎర్రగొండపాలెం నా నిట్టడికి ఒక అమ్మాయి వచ్చింది. నేను కనిపించిన అమ్మాయి మళ్ళీ నాకు నీ గజ్జలు ఇస్తావా అమ్మ అన్న ఈయనంది. ఇంకా రాలా అమ్మాయి మళ్ళా. కాబట్టి అమ్మ శక్తి అంత బాలా.
ఉత్తరము ఊరికటి స్టార్ట్ చేసి
ఇంకా రెండు గుళ్ళల్లో విగ్రహాలను ప్రతిష్ఠించిన తర్వాత ధ్వజస్తంభాలు ఎత్తాలి కదా. ధ్వజస్తంభాల కోసం ఈ పెద్ద క్రెయిన్ తీసుకొచ్చారండి. ఇంకా దాంతో సహాయంతో ఈ ధ్వజస్తంభాలను ఎత్తుతున్నారు. ఇంకా నాకు ఇది చూసినప్పుడల్లా ఒక మెమరీ లాగా అన్నమాట. నేను <laughs> అక్కడ పడిపోయాను కదా, ఇంకా అదే గుర్తొస్తూ ఉంటుందన్నమాట నాకు. అయితే ఏం అవ్వలేదండి, నాకు చాలా భయమేసింది ఫస్ట్ అయితే. అందులో ఏం లేదు కాబట్టి రాళ్ళు అవన్నీ ఏం లేవండి. మామూలుగా అయితే అవన్నీ వేసేస్తారంట ముందే, కానీ అవన్నీ ఏమీ లేవు. నేను పడే టయానికి ఏం లేవన్నమాట. అక్కడ ఎలాగో వాళ్ళు ఉన్నారు కాబట్టి డ- టక్కున బయటికి లాగేశారు. పె- గుణపాలు అవి పెడతారంట తవ్వడానికి, కానీ ఆ రోజు ఏం పెట్టలేదు అప్పుడు. ఇంకా ఈ విధంగా పెద్ద పెద్ద క్రైన్లు క్రైన్ తోటి ఆహ్, ఆహ్, ధ్వజస్తంభాన్ని ఎత్తి అక్కడ గుంతలు చేసి పెట్టారని చెప్పా కదా! ఆ గుంతలో పెడతారు. అంతకుముందు నేను అనుకునేదాన్నండి, ఇంత పెద్ద ధ్వజస్తంభాలను ఎలా పెడతారా అని. అవి చాలా బరువుంటాయి కదా! ఇంకా తర్వాత తర్వాత అర్థమైపోయింది, ఓ ఇలా పెడతారేమో అని చెప్పి. ఇంకా ఆ ధ్వజస్తంభాలకు కూడా అన్- పూజారులు పూజ చేసేసి, పూజ అయిపోయిన తర్వాత ఇంకా చూస్తున్నారుగా ఎలా ఎత్తుతుందో క్రెయిను. చా చాలా ఈ అది ఉంటే మాత్రం చాలా ఈజీగా లేపి పెట్టారండి. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం ఈ ధ్వజస్తంభాన్ని ఎత్తి అందులో పెట్టడా పెట్టే చూసేది ఇదే నేను ఫస్ట్ టైం అనమాట. ఇంకా చుట్టుపక్కల ఎవ్వరూ లేకుండా అందరినీ పక్కకు వెళ్ళమని చెప్పి తర్వాత ఇంకా మొత్తం పైకి ఎత్తి ఆ గుంతలో పెట్టిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఆ చుట్టూ ముందే కాంక్రీట్ కలిపి పెట్టుకుంటారనమాట. ఇంకా పెట్టుకుని అది అక్కడ నిలబెట్టిన వెంటనే అది వేసేస్తారు. కరెక్ట్గా నిలబడిందా లేదా అని చూస్తారు ఫస్ట్, స్ట్రైట్గా ఉందా లేకుంటే వంకగా ఉందా అని చెప్పి. తర్వాత ఇంకా ఆ కాంక్రీట్ వేసేస్తారనమాట ఫాస్ట్గా. వేసేసినప్పుడు నిలబడిపోద్ది అంతే. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా ఈ క్రెయిన్ సహాయంతో ధ్వజస్తంభాలను ఎత్తి పెడతారనమాట. రెండు రెండు గుళ్ళు కదా, రెండు గుళ్ళకి కూడా ఆ ధ్వజస్తంభాన్ని ఎత్తి పెట్టేస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ గట్టిగా చెప్పాలా? జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చప్పట్లు చప్పట్లు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చప్పట్లు గట్టి కొట్టాలా ముందుకు, అంతేనా? ఆ రైట్, అంతే. గోవిందా ఓ టెంకాయ కొట్టాయా? ఉభయదాత ఎవరు ఇక్కడ? ఉభయదాత ఎవరు ఇక్కడ? ఇక్కడ ద్వయస్తంభ ఉభయదాత ఎవరు? టెంకాయ కొట్టేవాడి, టెంకాయ కొట్టండి. గోవిందా గోవిందా గోవిందా. పక్క దగ్గర పక్క దగ్గర పక్క దగ్గర దూరం జరగండి. పక్క దగ్గర వెనకబండి బండి దూరం జరగండి, దూరం దూరం జరగండి. గోవిందా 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 గోవిందా.
ఇంకా ఇక్కడ ఫస్ట్ ఏమో ఆంజనేయ స్వామి దగ్గర ముందు ధ్వజస్తంభం నిలబెట్టారు కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కృష్ణుడి విగ్రహం ప్రతిష్ఠ చేశారు కదా గుడి, ఇంకా ఆ గుడికి ఎదురుగా ధ్వజస్తంభాన్ని నిలబెట్టడానికి స్టార్ట్ చేశారనమాట. అయితే ఈ క్రెయిన్ల వల్ల కాబట్టి సరిపోయింది కానీ మనుషులు అలా పెట్టాలి అంటే అస్సలు అవ్వదండి. అది కాక అది రాయిది అనమాట. రాయి, ఒకే రాయిని మలిచినట్లుగా ఉన్నారు. చాలా బరువు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. పూర్వకాలంలో మామూలుగా కర్రతో చేసేటట్టు చేస్తారనుకుంటా. నేను కొన్ని కొన్ని గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్ద కర్రతో చేసి పొడవుగా ఉంటుంది. ఇది మాత్రం రాయితో చేశారనమాట ఈ ధ్వజస్తంభము రెండు కూడా. ఇంకా కృష్ణుడి గుడి ముందు ఈ ధ్వజస్తంభాన్ని పెడుతున్నారు.
తూర్పుకు రావాలి, తూర్పుకు రా.
ఏంది
పూర్ణాన్న పూర్ణాన్న
ఏం రా ఏం ఏంటది శ్రీవా?
కంకణం కట్టుకున్న దంపతులు.
ఇంకా మొత్తం ఈ మూడు రోజులు పూజ అంతా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ హోమం దగ్గర కూర్చొని, సారీ యాగశాల యాగం దగ్గర కూర్చొని ఇంకా వాళ్ళు పూజారులు పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ముడుపులాగా ఇస్తారు కదా, క్లాత్లో కట్టి అదంతా ఇప్పుడు యాగంలో వేస్తే అప్పుడు మొత్తం కంప్లీట్ అయిందనమాట.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమ.
శ్రవస్తమం.
చూసారు కదా, అదంతా అందులో వేసేసారు. వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం దాంతో కాలుస్తారు. అది కాల్చి ఒక ముంతలాగా ఉంటుంది, అది ప్లేట్ లాగా ఉంటుందండి. ఆ ప్లేట్లో వేసి అది అందరం బొట్టు పెట్టుకోవాలి. దాంతో బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. ఇంకా అందరం ప్రతి ఒక్కరూ అలాగా బొట్టు పెట్టుకోవాలి.
మా అందరూ పైకి లేవండి. అయ్యా భజన.
విగ్రహము ప్రతిష్ఠించక ముందు ఒక రకంగా, ప్రతిష్ఠించిన తర్వాత ఒక రకంగా ఉంటుంది చూడండి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత కృష్ణుడి దగ్గరికి వెళ్ళాను. కృష్ణుడి విగ్రహము ప్రతిష్ఠించిన తర్వాత ఇదేనండి నేను కూడా చూడడము. అప్పటి వరకు ఆంజనేయ స్వామి దగ్గరే ఉన్నాను. కృష్ణుడి విగ్రహం చాలా బాగుందండి. ప్రతిష్ఠించక ముందు, ప్రతిష్ఠించిన తర్వాత కూడా చాలా బాగుంది అందంగా. మేము పుట్టి కుట్టిన కలువ పూలు చూడండి ఎంత బాగున్నాయో. అలంకరించిన తర్వాత కృష్ణయ్య అయితే చాలా బాగున్నాడు. నేను వీడియో తీస్తూ ఉన్నాను, కాకపోతే ఎక్కువ మంది ఉండడం వల్ల సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా ఇక్కడ కంకణాలు ఇప్పేస్తున్నామండి. ఫస్ట్ డే కంకణాలు కట్టారనమాట అందరికీ. ఆ కంకణాలు ఇప్పుడు ఇప్పేస్తున్నాము.
గోవుల్ని బాగా ఉద్ధరించండి. ఎక్కడైనా ఆలయం కనిపిస్తే చెప్పులు ఇప్పి దండం పెట్టుకోండి. మన ధర్మం బొట్టు పెట్టుకోండి, కుంకుమ పెట్టుకోండి, బొట్టు పిల్లలు పెట్టుకోబాకండి, జుట్టు ఎరబోసుకోబాకండి. ఇవన్నీ కూడా చేస్తే మనకి మనకు తెలియకుండానే మన ధర్మం డెవలప్ అవుతుంది. ఎందుకంటే జుట్టు ఎరబోసుకుంటే ఆ జుట్టు భూమి మొత్తం లాగేస్తుంది. అంటే మీరు ఇందాక ఇందాక కూడా చెప్పాను, ఒక దువ్వెనతో దువ్వుకొని మీరు ఆ దువ్వెన పేపర్ దగ్గర పెడితే పేపర్ లాగేస్తుంది. పేపర్ ముక్కలు కట్ చేయండి. మీరు తలలు పోసుకున్న రోజు ఒక్క నిమిషం ఆ యొక్క దువ్వెన కనుక అక్కడ పెడితే ఆ పేపర్ పైకి లాక్కుంటుంది. అంత ఎనర్జీ ఉంటుంది స్త్రీలో. ఎక్కడ నార్యశ్చ పూజ్యంతే రమంతే తత్ర దేవతా స్థాపయే. దేవతలు ఎక్కడ ఉన్నారంటే స్త్రీలు ఎక్కడ పూజింపబడతారంటే అక్కడ ఉంటారు. కంకణాలు పూజేయండి.
ఇంకా ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత మెయిన్ పూజారి రామకృష్ణ పంతులు గారు అనమాట. ఇంకా చెప్తున్నారు అంతా బాగా జరిగింది, అందరు బాగా చేశారు అని చెప్పి స్పీచ్ ఇస్తున్నారనమాట. అయిపోయాక ఇక అందరినీ సన్మానిస్తున్నారు. ఇక్కడ అందరు పూజారులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ సన్మానిస్తున్నారు. తర్వాత ఇప్పుడు కూర్చున్నారు కదా జంటలు అక్కడ పూజ చేయడానికి, వాళ్ళందరినీ కూడా ఈ పూజారులు అందరూ కలిసి సన్మానిస్తారు.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మూడు రోజులు ఏ ఆటంకం కలగకుండా బాగా జరిగింది. చాలా హ్యాపీ వేసిందనమాట అందరికీ కూడా. పదకొండు మంది పూజారులు వచ్చి పూజ చేశారండి. వాళ్ళు చదివే మంత్రాలకు గూస్ బంప్స్ వస్తాయి వస్తాయన్నమాట. అక్కడ రియల్గా నిలబడి చూస్తూ ఉంటే మా మాకైతే ఎప్పుడూ నేను అలా చూడలేదు, అంత బాగా అనిపించింది ఆ గుడిలో అయితే.
స్వామి మీరు మరి మీరు చేసి చేసి అన్నం ఏమైనా టిఫిన్ చేస్తారు, ఏమైనా తగ్గిపోయి మా వయసు.
అయ్యా మీరు మీ చోట భోంచేయచ్చు. ఈరోజు
అందరూ మీ రోజు భోజనం చేయండి,
కంకణాలు తీశారు కాబట్టి అక్కడ భోంచేయచ్చు, అక్కడ భోంచేయండి.
అక్కడ భోజనం చేయండి. లక్ష్యం
రెడ్డి గారు మళ్ళీ మీరు భోంచేసి మా దగ్గరికి వస్తే మేమందరం డిశ్చార్జ్ అవుతాం.
హలో
వచ్చి మాకు తాంబూలాలు ఇచ్చేస్తే
కృష్ణార్పణ ఆనందం కూడా చేసుకోండి.
హలో ఈరోజు ఈ పవిత్రమైన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్య కారణము వెంకటరెడ్డి గారు ఎంతో సహకరించి ఎక్కడి నుంచో వాళ్ళు ఇద్దరు వచ్చారు ఇక్కడికి.
అందరి పేరు చెప్పండి.
వాళ్ళ కోసము ఈ గుడి దగ్గరికి వచ్చి వాళ్ళకి ఎంతో సహకారం ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేయడానికి ముఖ్య కారణం వెంకటరెడ్డి గారు. అలాగే వందుంట్ల గ్రామ ప్రజలు కూడా చాలా సహకారం ఇచ్చారు. వారికి ఎల్లవేళ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ ప్రసన్నాంజనేయ స్వామి, పంచముఖాంజనేయ స్వామి చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నాం. పెద్ద ఆమె అవ్వ పేరు పేరు వెంకట సుబ్బమ్మ. ముఖ్యం ఆమె ఆమె పట్టుదల పాపం చాలా కృషి, ఆమె వల్ల ఈ కార్యక్రమము ఇంత జయప్రదంగా జరిగింది. ఇంకా ఎంతో వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు ప్రతి ఏకాదశికి జరుగుతాయి. ఈ కార్యక్రమాలను కూడా మీరు అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సి కోరుతున్నాము. జై శ్రీకృష్ణ పరమాత్మకి.
కలుద్దాం, బదులు కలుద్దాం. రాత్రి మనకు రాగిపాడు పోవాలి, రాగిపాడు కార్యక్రమం చేయాలి. పెళ్లి మా వాళ్ళు.
చిన్న వెంకటరెడ్డి ఎక్కడున్నా గుడి దగ్గరికి ఇద్దరు రావాల్సిందిగా కోరుతున్నాం.
అయ్యా భజంత్రీలు కూడా చాలా బాగా సహకరించి బాగా వాయించారండి. వాళ్ళకు కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆంజనేయ స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు దీవించాలని కోరుతున్నాం. అందరు చప్పట్లు కొట్టండి అయ్యా.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా ప్రతి నెలలో ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశి కూడా మంచి కార్యక్రమాలు జరుపుకుంటూ ఇలాగే ఇక్కడ పవిత్రమైన ఈ కార్యక్రమంలో
అంతా అయిపోయాక ఇక్కడ పుట్టింటి వాళ్ళు బట్టలు తీసుకొని వచ్చి పెట్టాలండి. అందుకే మా మా అత్తయ్య పెడుతుంది, అంటే మా మేనమామ వాళ్ళ వైఫ్ అనమాట, తను పెడుతుంది. మామయ్య ఎక్కడో కింద ఉన్నారు. ఇంకా మా అత్త వచ్చి అమ్మకి నాన్నకి బట్టలు ఇచ్చేస్తుంది అనమాట ఇక్కడ.
లడ్డంట, తినే వారికే తీపంట, తినని వారికి చేదంట, తినని తిన్న జన్మమే ధన్యమట.
ఇక్కడ ఏంటంటే మొత్తం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత పూజారులందరూ కూడా ఇక్కడున్న సామాన్లు కొన్ని వాళ్ళకు తీ వాళ్ళు తీసుకొని పోయే సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ నా మాకు సర్దివ్వమని చెప్పారనమాట. అందుకే మేము వెళ్ళి మొత్తం వాళ్ళకు సర్దిచ్చేసి మేము ఇంటికి ఏమైనా తీసుకుని పోయేవి ఉన్నాయేమో అని చూసుకొని తీసుకెళ్ళాము. ఇక్కడ నుంచి మేము బయలుదేరి వెళ్ళిన కొంచెం సేపటికి మళ్ళీ ఈ పూజారులంతా కలిసి మా ఇంటికి వచ్చారండి. ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ అన్నీ చూసి అక్కడి నుంచి వాళ్ళు కూడా బయలుదేరారు. ఆ వీడియో నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.